Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి మంచి టిప్స్తో వచ్చేసానండి. ఇది ఏంటంటే నాప్థలిన్ బాల్స్ అయితే తీసుకున్నాను. నాప్థలిన్ బాల్స్ మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. ఏం తయారు చేస్తున్నానంటే ఈరోజు నేను బాత్రూమ్ ఫ్రెషనర్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఓడోనిల్ అని మనం వాడుతూ ఉంటాం కదా, నాప్థలిన్ బాల్స్ నాలుగు తీసుకుని దాంట్లో రెండు టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత ఒక కంఫర్ట్ ప్యాకెట్ అయితే వేసుకుని దీంట్లోనే ఫెవికాల్ ఉంటుంది కదా, ఫెవిక్విక్ కాదు ఫెవికాల్ అయితే ఒక రెండు స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. వేసుకుని నీట్గా మొత్తం అంతా కలిపేస్తే కనుక మనకి బాత్రూమ్ ఫ్రెషనర్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా తక్కువ కాస్ట్లో కూడా అయిపోతుంది ఇది. చాలా మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుందండి. బాత్రూమ్ ఎప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇదే బౌల్లో మనం రౌండ్గా అలా ప్రెస్ చేసి పెట్టేసుకోవాలి. దీనికి కావాలంటే చిన్న దారం కూడా పెట్టుకున్నామంటే ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి బాత్రూంలోని. ఇలా టూ త్రీ అవర్స్ కనుక ఎండలో పెడితే ఎండిపోతుందండి. ఇలా ఎండిపోయిన తర్వాత వచ్చేస్తాను అనమాట. ఇలాగా మన బాత్రూమ్ ఫ్రెషనర్ రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇది బల్లుల కోసం బాధపడతారు కదా, బల్లులు ఇంట్లో ఉంటే చాలామంది వేధించేస్తాయి. వాటికి రే ఇదనమాట. ఒక స్ప్రే అయితే రెడీ చేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, అలాగే నాలుగు వెల్లుల్లి రబ్బలు తీసుకుని మెత్తగా పేస్ట్ చేసేసి మనం జ్యూస్ అయితే చక్కగా వడపోసేసుకోవాలి ఫస్ట్. బల్లులు ఈ స్ప్రే కనుక చేశారంటే అసలు ఇంట్లో ఎక్కడ ఈ స్మెల్కి ఉండవండి. ఉల్లిపాయ వెల్లుల్లి స్మెల్ అయితే బల్లికి అస్సలు పడదు. ఇది కనుక మనం చక్కగా రెడీ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుందండి. ఇలా పేస్ట్ చేసి దీంట్లో వాటర్ అయితే మనం తీసేయాలి. వాటర్ తీసేసిన తర్వాత దీంట్లోనే రెండు మన హారత కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి తీసుకుని అలాగా ప్రెస్ చేసేస్తే పౌడర్ అయిపోతుంది. ఇది మొత్తం కలిపేసి దీంట్లో కొద్దిగా మనం ఇటువంటి స్ప్రే బాటిల్స్ అవి ఉంటాయి కదా, స్ప్రే బాటిల్స్లో అయితే వేసుకోవాలి. వేసుకుని కనుక ఎక్కడ బల్లులు వస్తున్నాయని అనిపించినప్పుడు అలా మనం స్ప్రే చేసామంటే ఆ స్మెల్కి అసలు ఇంట్లో ఒక్క బల్లి కూడా ఉండదు. ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. బల్లులతో చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఇబ్బంది నుంచి అయితే బయటపడవచ్చు అనమాట మనం. ఇదైతే మరొక టిప్ అండి. శారీస్లో డ్రెస్సెస్లో ఇటువంటి స్పాంజ్లు వస్తాయి కదా, పలచగా ఉంటాయి. ఇవైతే అస్సలు పడేయద్దండి. క్లీనింగ్ పర్పస్ చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇంకా మనం గ్యాస్ అయితే తుడుచుకోవడానికి, డైనింగ్ టేబుల్ అయితే తుడుచుకోవడానికి, ఫ్రిడ్జ్ తుడుచుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయండి. గ్యాస్ కూడా గీతలు పడకుండా నీట్గా ఇలాగా మనం సోప్ పౌడర్ వేసి మనం తోముకుని కడుక్కున్నా సరే అసలు గీతలు పడ్డం అది జరగదు. స్పాంజ్ త్వరగా నీరుని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి అసలు స్టవ్ మీద ఎటువంటి మరకలు మచ్చలు కూడా లేకుండా అయిపోద్దండి. ఇటువంటి స్పాంజ్ ఉంటే అస్సలు పడేయద్దు. దయచేసి ఒక బ్యాగ్లోనో కవర్లోనో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒకటి పోయిన తర్వాత ఒకటి తీసి వాడుకుంటే చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుందండి. ఇది క్లీనింగ్ పర్పస్ చాలా బాగుంటుంది మనకి. స్పాంజ్ కూడా బయట అయితే అస్సలు అయినమాట. చూసారా గ్యాస్ ఎంత నీట్గా అయితే అయిపోయిందో. ఆడవాళ్ళందరికీ కూడా ఇంట్లో గ్యాస్ నీట్గా ఉంటే వంట చాలా బాగా చేయాలనిపిస్తుంది కదా, అదే క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ ఇటువంటి స్పాంజ్ ఉంటే చాలా ఈజీ అండి క్లీన్ చేయడం కూడా. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటే నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి టేపులు అందరింట్లో ఉంటూ ఉంటాయి కదా, ఈ టేప్స్ మనం వాడుతూ ఉంటాం. వాడినప్పుడు సిజర్ కానీ బ్లేడ్ కానీ కావాలి కట్ చేయడానికి అని అనుకుంటూ ఉంటాం, అన్నీ దగ్గర పెట్టుకుంటాము. అలా ఏం కాకుండా సిజరు బ్లేడ్తో పని లేకుండా చక్కగా ఒక పిన్ ఉంటే చాలండి. సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, పిన్ ఉంటే చాలు. ఎలా అంటే చాలు మొత్తం ఊరికే కట్ అయిపోతుంది అనమాట. ఈ పిన్నుతో దీనికి ఉన్న అనుబంధం ఏంటంటే ఈ పిన్ ఒకటి ఉంటే చాలు ఇలా కట్ చేసుకోవడానికి పనికి వస్తుంది. అలాగే మనం ఎప్పుడన్నా ఇది వాడేటప్పుడు దీని ఎడ్జ్ ఎక్కడుంది తీయడానికి చాలా కష్టపడతాం. మనకు అది దొరకదు కదా, చాలా ట్రై చేస్తాం, ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ మనం ఎడ్జ్ అయితే కొద్దిగా ఓపెన్ చేసి ఇక్కడ అదే పిన్ అయితే కనుక ఆ టేప్ కింద పెట్టి కనుక మనం అతికించామంటే అండి ఎడ్జ్ చాలా త్వరగా కనుక్కోవచ్చు. కట్ చేయడానికి సిజర్తో అయితే అస్సలు పని ఉండదు అనమాట. ఈ టిప్ అయితే మీకు నచ్చిందనుకుంటే అందరికీ చాలా యూస్ఫుల్ టిప్ అండి ఇది, చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుంది. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఓకేనా. ఇదైతే మరొకటండి. ఏంటంటే ఈ రోజుల్లో ఎవరికి కళ్ళు సరిగ్గా కనిపించకపోతాం, ఐ ప్రాబ్లం ఉండడం వల్ల సైట్ రావడం జరుగుతూ ఉంటుంది కదా. సూదిలో ఒక దారం ఎక్కదు, ఎవరిని పిలిచినా ఎక్కించరు. అటువంటిప్పుడు చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఎక్కించేసుకోవాలి. ఎలా అంటే ఇలా ఒక పేపర్ తీసుకుని ఇలా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. కోన్ షేప్లో ఫోల్డ్ చేసి కనుక మనం ఆ పేపరు ఎడ్జ్ మనం సూదిలోకి ఎక్కించేస్తే దారం ఎక్కేద్దాము. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే చెయ్యండి, మీకు చూస్తే చాలా బాగా అర్థమవుతుంది. ఎలా ఎక్కించేసి మనం పట్టుకున్నట్లయితే దారం అయితే బయటకు వచ్చేస్తుంది. మనం ఎన్ని పేటలైనా సరే దారం ఈజీగా అయితే ఎక్కించేయచ్చు. ఒకరిని మీరు దారం ఎక్కించడం అయితే మనం అస్సలు అడగాల్సిన పని లేదు, మన పని మనమే హాయిగా చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఇంకొక టిప్ అండి. మనం శారీస్ అది కట్టుకున్నప్పుడు ఫోల్డింగ్లు స్టెప్ పెట్టుకుని వాటి కుచ్చిళ్ళకి కూడా పిన్ను పెడుతూ ఉంటాము. బ్లౌజులు శారీ చినిగిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఒక పూస తీసుకుని పిన్నుకి ఎక్కించి సేఫ్టీ పిన్నుకి ఎలా పెట్టుకుంటే చాలా సెక్యూర్గా శారీ బ్లౌజ్ కూడా ఉంటుందండి. మేబీ అటువంటి పూసలు ఎవరింట్లో అయినా లేకపోతే కనుక ఇలా నెయిల్ పాలిష్ అయితే అందరింట్లో ఉంటుంది కదా, తీసుకుని ఇదే పిన్నుకి ఇలా అప్లై చేసేయాలి మనం. అప్లై చేసి కొద్దిగా ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత కనుక శారీ కట్టుకుని శారీకి పెట్టుకుంటే అసలు బ్లౌజ్ కానీ శారీ కానీ హోల్ పడడం అది జరగదు. ఎప్పుడు చూసినా చాలా నీట్గా అయితే ఉంటాయన్నమాట. కొత్త కొత్త చీరలో బ్లౌజులు కూడా పిన్ సరిగ్గా లేక పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే తప్పకుండా ఈ రెండు టిప్స్లో మీకు ఏది వీలుంటే అదైతే పాటించండి, ఓకేనా. ఇప్పుడైతే మరొక టిప్ అండి. లేడీస్ కుంకుమ ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ కుంకుమ ఎక్కడన్నా మనం బయటకు వెళ్ళినప్పుడు ట్రావెలింగ్లో క్యారీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అటువంటిప్పుడు ఇలా థ్రెడ్ అన్న బాటిల్ ఒకటి తీసుకుని దాంట్లో అయితే వేసుకోవాలండి. ఇదంటే హెడేక్ మందు ఏదో వచ్చింది దానిదనమాట, రోలా అన్నట్టు ఇది. దీని అంటే ఫిల్ చేసి మనలో పెట్టుకోవచ్చు, కానీ కుంకుమ పెట్టుకోవడం కష్టం అవుతుంది కదా. అటువంటిప్పుడు ఇలా ఈరుబడ్డ ఒకటి తీసుకుని మనం డబ్బా కన్నా చిన్న సైజ్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ మూతలో అయితే మాత్రం డబల్ సైడ్ టేప్తో కనుక అతికించేసుకోవాలి మనం. ఇలా కట్ చేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా చేశారంటే మనం కుంకుమ పెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం బొట్టు పెట్టుకున్నప్పుడు చాలా రౌండ్గా వస్తుందండి, చేతికి అది అతుక్కోదు, చేతులు పదే పదే కడుక్కోవాల్సిన పని అయితే అస్సలు ఉండదనమాట. ఇలా ఒక చిన్న పీస్ డబల్ సైడ్ టేప్ అతికించేసి ఈ ఇయర్బడ్ అయితే మాత్రం లోపల ప్రెస్ చేసామంటే అతుక్కుపోతుంది అనమాట. ఇప్పుడు మనం చూసారా, కుంకుమ పట్టుకెళ్ళడం చాలా ఈజీ, అలాగే పెట్టుకోవడం మరింత ఈజీ. అందంగా వస్తుంది పెట్టుకుంటే, రౌండ్గా అయితే ఉంటుంది. చూసారా, ఈ టిప్ అయితే మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న పీస్ మిగిలిన ఇయర్బడ్ ఉంది, అదైతే ఇంట్లో కుంకుమ పెట్టుకుని బాక్స్లో కనుక పెట్టుకుంటే చక్కగా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా అందరి ఇంట్లో కూడా స్విచ్ బోర్డ్స్ ఉంటూ ఉంటాయి. అన్ని చేతిలో స్విచ్లు వేసేస్తే కనుక బ్లాక్గా అయిపోతుంటాయి కదా, తడి చేతి అది వేస్తే ఈ క్లీన్ చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ మెయిన్ అయితే ఆపేసుకుని ఒక శానిటైజర్ తీసుకుని చిన్న క్లాత్ మీద అయితే స్ప్రే చేసుకోవాలి. డైరెక్ట్గా అయితే స్ప్రే చేయకూడదు స్విచ్ బోర్డుకి. క్లాత్ మీద స్ప్రే చేసుకుని ఆ మరక తుడిచామంటే ఈజీగా, అసలు కష్టపడక్క లేకుండా గట్టిగా రుద్దాల్సిన పనే లేదనమాట. చక్కగా స్విచ్ బోర్డ్స్ అన్నీ తెల్లగా వచ్చేస్తే స్విచ్లు అవి కూడా ఎప్పుడు చూసినా నీట్గా ఉంటూ ఉంటాయి. ఇలాగా మంత్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎప్పుడు చిరాకుగా ఉంటే అప్పుడు నేనైతే మంత్లీ వన్స్ అయితే చేస్తూ ఉంటానండి. చూసారా ఎంత చక్కగా అయితే పోతుందో. ఒక శానిటైజర్తో ఇన్ని ఉపయోగాలు అనమాట. ఈ టిప్ అయితే మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. Okay, thank you. ఇంక ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి డ్రింక్ బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదా, ఇవి చక్కగా మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మూడు పీసుల కింద అయితే కట్ చేయండి. కట్ చేసి మధ్యలో పీస్ అయితే తీసేసి పైన కింద ఉన్న రెండు పీసులు అయితే తీసుకోవాలి మనం. ఇవి స్పైస్ ఆర్గనైజర్ కింద అయితే చక్కగా వాడుకోవచ్చండి. స్పైసెస్ వేసుకోవడానికి డబ్బాలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇలా ఎడ్జెస్ నీట్గా కట్ చేసి ఒకదాంట్లో ఒకటి ఇలా ఇన్సర్ట్ చేసి గమ్ముతో అయినా అతికించవచ్చు, లేదంటే కనుక ట్రాన్స్పరెంట్ ఇలా టేప్ ఉంటుంది కదా, దీంతో అయితే రౌండ్గా అతికించేసాను నేను. చాలా సులువుగా ఉంటుందండి చేయడం. ఇటువంటి బాటిల్స్ ఎన్ని ఉంటే అన్నీ చేసుకుంటే యూనిఫామ్గా ఇంట్లో సర్దుకోవడానికి చాలా చక్కగా ఉంటాయి. అయితే మసాలాస్ కానీ పౌడర్స్ కానీ, లేదంటే ఏదైనా వర్క్ చేసేవాళ్ళు పర్ల్స్ బీడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవడానికి చాలా చక్కగా అయితే ఉపయోగపడతాయండి. ఇదైతే డబ్బులు ఖర్చు పెట్టి మనం కొనాల్సిన పనే లేదు, ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది. చూస్తారు ఒకే కలర్ క్యాప్ ఒకే కలర్తో అయితే నేను చేశాను, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే మరొక టిప్ అండి. గ్యాస్ స్టవ్లు అందరింట్లో ఉంటూ ఉంటాయి, అలాగే సరిగ్గా మంట రాకపోవడం, సిమ్లో పెడితే ఆరిపోవడం జరుగుతుంటుంది కదా. ఈ రిపేర్ ఇంట్లోనే ఆడవాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఏంటంటే ఫస్ట్ గ్యాస్ సిలిండర్ అయితే ఆపేయాలి మనం. ఆపేసి ఈ బర్నర్స్ అన్నీ తీసేసి ప్లేట్లో పక్కన పెట్టుకుని గ్యాస్ సిలిండర్ కంపల్సరీగా ఆపేసి చేయాలండి. ఇలా ఉల్టా అయితే తిప్పాలి. తిప్పి ఒక్కొక్కడ ఒక థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ తీసేసి మనం ఇది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా తీసేసి ఇక్కడ ఒక హోల్ అయితే ఉంటుందండి, చిన్నది, చిన్న సూది పట్టే హోలు. ఆ సూదితో కనుక హోల్లో ఎలా అనేస్తే అందులో నలకున్న డస్ట్ ఉన్న బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం గాలి పంపు పెట్టి గాలి కొట్టాలండి. అక్కడ అంతగా గాలి పంపు లేకపోతే ఇలా నోటితో గట్టిగా ఊదాలి. ఊది మనం యథావిధిగా బిగించేస్తే మంచిగా అయితే మండిపోతుంది. ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి, అందరికి కూడా ఉపయోగపడుతుంది కదా. ఈ రోజుకి ఇదేనా వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. ఓకే, బాయ్ అండి, thank you.